Hi all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Magnesium, copper, zinc, vitamin B, fibre, minerals ఏంటి ఇవన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు నేను చూపించే రెసిపీలో ఇవన్నీ ఉంటాయి. నేనైతే మీ అందరికీ ఈరోజు ఒక మంచి హెల్తీ హై ప్రోటీన్ దాల్ అయితే చూపిస్తున్నాను. గ్రీన్ గ్రామ్ దాల్ అంటే పెసరపప్పు. ఈరోజు అయితే నేను పెసరపప్పుతో పప్పు చేస్తున్నాను. దీనికి మెయిన్గా కావాల్సింది పెసరపప్పు. ఈ పెసరపప్పునైతే మంచిగా నీట్గా అంతా శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాటర్తో వాష్ చేసుకొని ఒక టూ అవర్స్ అయితే ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. రొటీన్గా పప్పు చేస్తే ఇంట్లో ఎవరికి నచ్చదు కదా, ఎప్పుడు చూసినా పప్పు అయినా టమాటా పప్పు అయినా అంటారు. అలాంటప్పుడు మనము వీక్లో ఒక్కసారైనా ఈ పెసరపప్పుతో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక కప్పు పెసరపప్పుకి ఒక టమాటో, ఒక ఆనియన్, ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిరపకాయలు, ఇంకా కొన్ని అయితే వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇంకా దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసేసి నేనైతే కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. ముందే అయితే సాల్ట్ యాడ్ చేయకూడదు, పప్పు అనేది సరిగ్గా ఉడకదు. ఈ పప్పును నేను ఒక టూ అవర్స్ ముందే నానబెట్టేసుకున్నాను కాబట్టి ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది, పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది. మరీ మెత్తగా ఉడికిపోయినా కానీ ఈ పప్పు అనేది టేస్ట్ అంతగా బాగోదు. సో ఒక ఫోర్ విజిల్స్కి మనకైతే ఇది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. అంటే కొంచెం నలుగుతుంది, మనం చేయితో స్మాష్ చేస్తే కొంచెం నలుగుతుంది, అలా ఉంటుంది. సో ఇక్కడైతే నేను ఫోర్ విజిల్స్ పెట్టి ఇంకా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే ఎనిపేసుకున్నాను. ఎక్కువ ఫోర్స్ పెట్టి రుబ్బకుండా ఊరికే పై పైన రుబ్బాలి, మరీ మెత్తగా కాకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా దీంట్లో అయితే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకుంటున్నాను. పప్పు ఎనిపేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు కోసం అయితే నేను ఇక్కడ జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా పోపు కోసం అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని three to four tablespoon oil అయితే యాడ్ చేసేసుకోవాలి. వన్స్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు వేసేసుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక వన్ సెకండ్ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని అటు ఇటు అనుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వన్స్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము గుప్పెడు కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. పోపులో ఎప్పుడైనా కరివేపాకే చాలా మెయిన్ కదా, మంచి స్మెల్ వస్తుంది వేసిన వెంటనే. నేను ఆల్రెడీ పప్పులో కొంచెం పసుపు వేసాను కాబట్టి ఇక్కడైతే ఇంకా కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకుంటున్నాను. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును తీసుకెళ్ళి మనం ముందే ఎనిపి పెట్టుకున్న పప్పులో అయితే పోపుని యాడ్ చేసేసుకొని ఈ పోపు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా పప్పుని మిక్స్ చేసేసుకోవాలి. పోపు వేసిన వెంటనే మొత్తం అంతా కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకుంటే పోపు అంతా మనం చేసే కర్రీకి కానీ పప్పుకి కానీ మంచిగా పట్టిద్ది అంటారు. నేనైతే ఇక్కడ పోపేసి పప్పునంతా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఫైనల్గా ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసేసుకొని, ఒకవేళ సరిపోకపోతే వేడి మీదనే మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే మనం చేసేదానికి అంతా పట్టిద్ది. సో నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను, నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఫైనల్గా నాకైతే హై ప్రోటీన్ దాల్ రెడీ అయిపోయింది. నేనైతే ఈ దాల్ని వీక్లో ఒక్కసారన్నా చేస్తాను. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎంతో హెల్తీ అయిన ఈ మూంగ్ దాల్ రెసిపీని ఎలా చేశానో. మీరెవరైనా ఈ రెసిపీ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పప్పులోకి నంచుకోవడానికి నేనైతే అరటికాయ ఫ్రై కూడా చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.